సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మన ఛానల్ రోజులు అవుతుంది డెత్ బ్యానర్ చేయక, ఈరోజు నేను చేస్తున్నాను. సో ఇది నేను కస్టమర్లకి చేశాను అనమాట, ఒక అతనికి. సో అతనికి ఏంటంటే, భయ్యా నాకు మా తాతగారు చనిపోయారు, సో ఆయన పేరు తిరుపతయ్య బాబయ్య ఏదో పేరు ఉంది. సో ఆ పేరుని తీసుకొని దాన్ని ఏం చేశానంటే వాళ్ళు పెట్టిన మ్యాటర్ అంతా కాపీ చేసేసుకొని కొన్ని అను ఫాంట్లో యాడ్ చేశాను, కొన్ని యాడ్ చేసేసి నీట్గా అంటే నీట్గా సింపుల్గా చేశానండి. సో దీంట్లో ఎక్కువ ఏముంటుందంటే టెస్టింగ్ కోడ్ ఎక్కువ ఉంటుందండి. సో సింపుల్గా చేశాను నేనైతే. సో ఆయన వాట్సాప్ స్టేటస్ల కోసం పెట్టుకోవడానికి కోసం అనమాట. సో దీంట్లో జననం మరణం వాడకుండా మరణం ఒకటి, దినకర్మ ఒకటి, ఈ రెండు వాడి చేశానమాట. ఎందుకంటే అంటే దినకర్మ ఏంటంటే చేస్తారు కదా, కార్యం చేస్తారు కదా, దాన్ని ఏమంటారంటే దినకర్మ అంటారు. సో మరణం అంటే చనిపోయిన రోజుని మరణం అంటారు. తర్వాత దాన్ని కొంచెం ఇక్కడ మన కొటేషన్ కానీ కొన్ని పేర్లు కానీ ఇవన్నీ యాడ్ చేసి సింపుల్ అంటే సింపుల్గా చేశానండి. అది మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. So first of all new text delete చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి లేయర్స్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఇమేజ్ సైజ్ వచ్చేసరికి క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకుంటే మనకి ఎట్లాగ వస్తుంది అనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు చాలా ఆప్షన్లు వస్తాయి. దీంట్లో మీరు యూట్యూబ్ thumbnail చేసుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది. ఓకే క్లిక్ చేసుకోండి. ఓకే క్లిక్ చేసుకున్న తర్వాత plus button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. సో మీకైతే మీ కాడ ఉన్నాయి కానీ లేదంటే నేను ఇచ్చిన దాన్ని కానీ యాడ్ చేసుకోండి. సో మీ కాడ ఉన్నాయి అయితే ప్రిఫర్ చేసుకోండి, ఎందుకంటే నాలాగే చేయాలని రూల్ ఏం లేదు కాబట్టి. సో మీ కాడ ఉన్న వాటితోనే చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే స్నాప్సీడ్లో బ్లర్ చేసి పెట్టుకున్నా, ఒక ఇమేజ్ తీసుకున్నాను చూడండి, అది ఇక్కడే ఉండాలి. సో మన ఛానల్ కొత్తగా చూస్తే ఖచ్చితంగా లైక్ చేసుకోండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో నేనైతే పిక్సార్ట్లో స్నాప్సీడ్లో అయితే బ్లర్ చేసి పెట్టుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత దీని అయితే ఇలాగ పెద్దగా అనుకున్నాను చూడండి, మీకు ఎలాగ వస్తుంది బ్రో అనవచ్చు. సో దీన్ని క్లిక్ చేసుకొని మనం ఇలాగ అనుకుంటే పైన ఫోటో అలాగే ఉంటుంది, కానీ ఇది ఎక్స్పాండ్ అయ్యింది అనమాట. తర్వాత నేను క్లిక్ చేసుకున్న తర్వాత పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు మధ్యలో క్లిక్ చేసుకున్న తర్వాత పైకి స్క్రోల్ చేస్తున్నాను. కలర్ ఫిల్టర్లోకి వెళ్ళిన తర్వాత దీనికి ఏం చేస్తారంటే శాచురేషన్ వచ్చేసరికి 22 పెట్టుకోండి అండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. సో నాలాగా రావాలనుకుంటే బ్రైట్నెస్ వచ్చేసరికి 13 పెట్టుకోండి. సో ఎక్కువ తక్కువ వద్దు, మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత దీనికి ఏం చేస్తారంటే మళ్ళీ plus button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత నేనైతే పిక్చర్స్లో ఒక ఇమేజ్ తీస్తాను. సో అదేంటంటే ఫ్లవర్స్ అనమాట, వెనకాల ఫ్లవర్స్ అన్నట్టు చిన్న ఒక ఫోటో తీస్తున్నాను బ్యాక్గ్రౌండ్ లాంటిది. సో అదేంటంటే మనకు అన్ని రోజెస్ ఉంటాయి అనమాట, వెనకాల మొత్తం రోజెస్ అనేవి ఉంటాయి. చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి. సో ఇదనమాట. సో నేను ఆల్రెడీ నా కాడ ఉంది. సో దాన్ని ఏం చేశానంటే వేస్ట్ బానకుండా, సో వేస్ట్ పోకుండా దీన్ని ఏం చేశానంటే ఇలా చేశాను అనమాట. మీకు ఖచ్చితంగా రాలేకుండా దీన్ని క్లిక్ చేసుకోండి, 16:9 తీసుకోండి. సో ఈ టైప్ వస్తుంది. తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఇది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇది ఇలా అనుకోండి. సో ఇలా వస్తుంది అనమాట. ఇది లాక్ చేసుకున్న తర్వాత సో ఇలా వచ్చిన తర్వాత దీనిపై టచ్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తే మనకి కలర్ ఫిల్టర్స్ అని ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత శాచురేషన్ వచ్చేసరికి 0 పెట్టుకోండి, మనకి బ్లాక్ అండ్ వైట్లో వచ్చేస్తుంది. తర్వాత ఒపాసిటీ అనేది తగ్గించుకోండి, మనకి ఏంటంటే జస్ట్ మనకు కొంచెం ఎఫెక్టివ్ లాగా కోసం అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత వాళ్ళు కొన్ని పెట్టారనమాట. సో మనకు అడుగుతారు, మనకి దినకర్మ, దశకర్మ, లేదంటే పరలోక పిలుపు, లేదంటే శ్రద్ధాంజలి, అశ్రుతనివ్వాలి, ఇట్లా చాలా పేర్లు ఉంటాయండి. సో నాకు చెప్పింది అనేది దినకర్మ బ్యానర్ చేయమని చెప్పారు. సో నేను ఏం చేశానంటే, సో నా కాడ టెక్స్ట్ అయితే ఉందన్నమాట, దాన్ని తీసుకుంటున్నాను, నన్ను ఫాస్ట్ యాడ్ చేసుకొని. సో నేనైతే వీడియో అయితే ఫాస్ట్ చేస్తున్నాను. సో గాయస్, అను ఫాంట్ అయితే యాడ్ చేశాను, చూసుకోవచ్చు మీరు కూడా. సో అందరూ అడుగుతున్నారు బ్రో అను ఫాంట్స్ కూడా మనకు కూడా ఇవ్వచ్చు కదా, link ఇవ్వచ్చు కదా, అది ఇవ్వచ్చు ఇది ఇవ్వచ్చు కానీ. సో నేను అను ఫాంట్స్ గురించి అయితే వీడియో చేశాను. అవి ఏంటంటే ఫోటోపీలో మాత్రం యూస్ అవుతాయి. సో పిక్సెల్ ల్యాబ్లో కానీ పిక్సెల్లో కానీ కావాలనుకుంటే సో నన్ను అడగమాకండి, ఎందుకంటే నేనైతే ఇవ్వలేను, ఎందుకంటే నాకు కండిషన్ పెట్టేశారన్నమాట ఆల్రెడీ. సో ఎవరికి ఇవ్వకూడదని, సో అందుకే నేను ఎవరికి ఇవ్వడం లేదు. సో తర్వాత దీనికైతే స్ట్రోక్ ఇచ్చుకున్నాను. స్ట్రోక్ అనేది కొంచెం పెంచుకుంటున్నాను చూడండి. సో ఇది క్యాన్సిల్ లాక్కొని స్ట్రోక్ అనేది కొంచెం పెంచుకుంటున్నానండి. సో తర్వాత దీనికైతే షాడో అనేది కొంచెం ఒపాసిటీ తగ్గించుకొని, బ్లర్నెస్ తగ్గించుకొని, సో ఇలా మనం ఏంటంటే తీసేటప్పుడు ఏంటంటే కొత్తగా కనిపించాలి వాళ్ళకి. సో ఇది బాగుంది, మళ్ళీ మనం వస్తారు, మళ్ళీ కాడికే రావాలి, వాళ్ళ కాడికే పోవాలి అనిపించేటట్టు ఉండాలి మనం. సో దాన్ని మనం ఎప్పుడు కొత్తగా కాకుండా పాత పాతగా చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఏమనిపించింది అంటే అబ్బే ఇది బాగాలేదు, సో మనకి ఇంకా ఎప్పుడు బాగోదు అనిపించకూడదు అనమాట. సో తర్వాత ఇప్పుడు నార్మల్ ఫాంట్లు యాడ్ చేస్తాను చూడండి. సో దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే దీన్ని లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత మనకి టెక్స్ట్గా క్లిప్ బోర్డ్ ఉంటుంది. క్లిప్ బోర్డ్లో సో నేను కొంచెం మ్యాటర్ తీసుకున్నాను. మీ రూపం కదులుట ఉంది, మీ మాటలు మాకు వినిపిస్తూనే ఉంటాయి, మీ చెరగని చిరునవ్వుతో మాకు మనసుల్లో చిరస్థాయిగా నిలిచిన మీ మరణం తీరని లోటు, మీ పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ అని సింపుల్గా తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఫాంట్ అనేది నచ్చిన ఫాంట్ అయితే యాడ్ చేసుకోండి. సో నేనైతే దీంట్లో మనకు మీ దగ్గర ఉన్న ఫాంట్లతోని అడ్జస్ట్మెంట్ చేస్తాను చూడండి. సో మీ కాడ ఉన్న ఫాంట్లు అయితే సో ఇవే ఉంటాయి మీ దగ్గర, ఏదంటే శ్రీకృష్ణదేవరాయ లేదంటే ఇంకా సంథింగ్ సంథింగ్ ఉంటాయి కదా. సో నేను వాటిని యూజ్ చేసి చేస్తాను చూడండి. సో నేనైతే ఇది కాదు, ఏ ఫాంట్ అయినా పర్లేదండి, మనకు చూడటానికి మంచిగా అనిపించేటట్టు చూసుకోండి. సో మీరు ఏ ఫాంట్ అయినా యూజ్ చేసుకోండి, కాకపోతే మంచిగా అనిపించాలి. మీరు అను ఫాంట్లో యూజ్ చేశారు కదా, అది యూజ్ చేశారు కదా, మాకు ఇవ్వచ్చు కదా అని అనుకోవచ్చు. సో అట్లా అంటే మీరు ఎడిటింగ్ చేసే దాంట్లో ఉంటుందండి ఎక్కువ, మీరు ఈ ఫాంట్లో యూజ్ చేయాలని అక్కర్లేదు. సో నేనైతే ప్రస్తుతానికైతే నాకు ఆ ఫాంట్ ఉందో లేదనుకుంటా, డిలీట్ అయిపోయింది అనుకుంటా. సో నేనైతే ఏదైనా పర్లేదండి, కొంచెం చిన్నది తీసుకోండి, చిన్న ఫాంట్లు అయితే. సో నేనైతే ఇది తీసుకున్నాను చూడండి, ఎన్టీఆర్ ఫాంట్ అనేది. సో ఎన్టీఆర్ ఫాంట్ తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత దీంట్లోకి అలైన్లోకి వెళ్తున్నాను. దీంట్లో వెళ్ళిన తర్వాత దీని మధ్యలో క్లిక్ చేసుకుంటే మధ్యలోకి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ పేరుకి ఖచ్చితంగా ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చూసుకోండి మీకు ఎంత కావాలనుకున్నారు. మనకి ఇక్కడ ఫోటో వస్తుంది, కొంచెం మ్యాట్ అనేది వస్తుంది అనమాట. సో చూసుకొని అన్ని చూసుకొని పెట్టుకోవాలన్నమాట. సో తర్వాత కలర్కి వచ్చేసరికి, సో కలర్ వచ్చేసరికి మనం ఎల్లో కలర్ పెట్టుకుంటున్నానండి, light yellow colour. So light yellow colour కానీ తెల్లగా ఎల్లో కలర్గా పెట్టుకోండి. సో నేను లైట్ ఎల్లో కలర్ పెట్టుకున్న తర్వాత వైట్ కలర్ అది షాడ్ అనేది బ్లాక్ వేసుకున్నాను. సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో చూసుకొని నేనైతే కొంచెం వైట్ ఎల్లో పెట్టుకున్నాను. వైట్ ఎల్లో అంటే వైట్గా ఉంటుంది, కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది. సో దీన్ని తీసుకున్న తర్వాత మనకి దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ plus button from gallery text తీసుకున్న తర్వాత దీంట్లోకి ఏం చేస్తారంటే, సో దీంట్లో మీకు ఒక టెక్స్ట్ అనేది ఇస్తానండి. చూడండి, నేనైతే దీన్ని తీసేసుకున్న ఇది కాదు. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే శోకాప్తుల హృదయాలతో దీని అది ఉంది సంథింగ్ సంథింగ్. సో దాన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే కొంచెం చిన్న చేసుకున్నానండి. చిన్న చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఒక ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. అది ఎట్లా ఉండాలంటే మనకి శ్రీకృష్ణదేవరాయ కానీ ఇట్లా తీసుకోండి. సో నేనైతే శ్రీకృష్ణదేవరాయ ఫాంట్ అయితే తీసుకున్నాను. సో మీరు మామూలు ఫాంట్లోనే యాడ్ చేసుకోవచ్చండి, ఇంకా చెప్పాను కదా. సో నేనైతే శ్రీకృష్ణదేవరాయ ఫాంట్ అయితే ఎత్తుకున్నాను. సో ఇక్కడే ఉండాలి. పొట్టి శ్రీరాముల ఫాంట్ అయితే బాగానే ఉంటుంది. సో నీకు వచ్చేసరికి ఏంటంటే కలర్ అనేది కొంచెం బ్లూ కలర్ లాగా తీసుకునేటట్టు చూసుకోండి. బ్లూ కలర్ అయితే మంచిగా అనిపిస్తుంది. సో మనం డెట్ బ్యానర్ కదా, వాళ్ళు ఎట్లాగైనా ఎట్లాగా తీసుకుంటారు అనుకోవాలి, కానీ నీట్గా చేయండి. నీట్గా చేస్తే మనకేంటంటే నెక్స్ట్ టైం కూడా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడే వచ్చి ఇప్పుడు చేతులు దులిపేసుకుంటే అయిపోదు, మళ్ళీ మళ్ళీ రావాలంటే నీట్గా చేయాలన్నమాట. సో తీసుకున్న తర్వాత సో దీనికి అయితే లాక్ చేసుకున్నాను. దీన్ని మళ్ళీ కాపీ చేసుకున్న తర్వాత దీన్ని డబల్ క్లిక్ చేసుకుంటే మనకి ఏ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీంట్లో ఏం చేస్తారంటే లాంగ్ చూడండి, లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ చేశాను. మీ కుటుంబ సభ్యులు లేదంటే మీ బంధుమిత్రులు లేదంటే ఇంకేదైనా రాసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చిన కార్డు రాసుకోవచ్చు అనమాట, మీకు నచ్చింది రాసుకోవచ్చు. సో నేనైతే దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసరికి ఫాంట్ అనేది సో కొంచెం మనం ఎట్లా సింపుల్గా చేసినట్టు తీసుకోండి. సో మీకు నచ్చిన ఫాంట్ అయితే తీసుకోండి. సో నేనైతే దుర్జరి తీసుకున్నాను. మనకి ఈ టైప్ అయితే వచ్చింది. సో వీటికైతే ఒక ఎడిటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఫొటోస్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఫొటోస్ యాడ్ చేసుకున్నా చూడండి ఇప్పుడైతే. సో ఆయన నాకు ఒక ఫోటో అయితే ఇచ్చాడు. సో ఆ ఫోటోని ఎలా చేయాలని అనుకుంటే నేను చూశాను అనమాట. చూస్తే ఫస్ట్ రౌండ్ షేప్ పెట్టాలనుకున్నాను. రౌండ్ షేప్ పెట్టుకున్నానంటే అది ఫోటో అనేది క్లారిటీ లేదనమాట. సో అప్పుడు ఏం చేశానంటే ఫోటో అనేది మనం ఫస్ట్ ఫోటో రూమ్లో రిమూవ్ చేసుకున్నాను. తర్వాత పిక్సార్ట్లోకి వచ్చేసరికి దాన్ని నేను చేసానంటే ఫేడింగ్ ఇచ్చుకున్నానండి. ఫేడింగ్ ఇచ్చుకున్న తర్వాత అప్పుడు కూడా క్లారిటీ లేదు. తర్వాత నేను లాస్ట్లో యాడ్ చేసాను, అది వేరే విషయం. సో తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. సో వచ్చిన తర్వాత దీని అయితే కొంచెం క్రాప్ చేసుకున్నాను. మనకి ఏంటంటే 1:1 సైజ్లో ఉంది కాబట్టి ఇది. సో కొంచెం పెద్ద పెట్టుకున్నాను ఇలాగైతే. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఏంటంటే ఫోటో అనేది క్లారిటీ లేదండి. అప్పుడు ఏం చేశానంటే నేను అంటే వెనకాల హైలైట్ కాలేదన్నమాట. అప్పుడు ఏం చేశానంటే షాడో అప్లై చేశాను. అప్లై చేసుకున్న తర్వాత ఇది కొంచెం చూసుకోండి మీరైతే, కొంచెం తగ్గించుకున్నాను. మనకి ఏంటంటే కొంచెం నీట్గా కనిపించాలి, అయినా కానీ మనకి నీట్ కనిపించలేదు. అప్పుడు ఏం చేస్తానంటే షాడో అనేది ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకున్నాక నీట్ కనిపించలేదు. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం కలర్ ఫిల్టర్స్లో కొంచెం శాచురేషన్ పెంచుకున్నాను, కొంచెం బ్రైట్నెస్ తగ్గించుకున్నాను. మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా పెట్టుకున్న తర్వాత సో నేను ఏం చేస్తున్నానంటే మనకి డ్రా మీద ఇక్కడ మన లాక్ వేసుకున్న తర్వాత స్క్రీన్ మీద టచ్ చేస్తే ఇక్కడ మనకి వైట్ కలర్ అనేది పోతుంది, ఇక్కడ మనకి డ్రా మీద ఓపెన్ అవుతుంది. దీని smoothness, pen size smoothness letters పెట్టుకున్న తర్వాత ఇలా స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ మనకి ఏ కలర్ పర్లేదండి. సో నేను ఎగ్జాంపుల్గా వైట్ కలర్ తీసుకుని ఇక్కడ టచ్ చేశాను అనమాట. టచ్ చేస్తే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. దీని ఏం చేస్తారంటే వెనకాల పెట్టుకోండి, సరిపోయినాడు కాబట్టి మనం ఎట్టైనా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీని ఏం చేస్తారంటే కొంచెం కింద కనుక్కున్నానండి. కింద కనుక్కుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. నాకైతే సరిపోయింది ఇలాగైతే. తర్వాత ఇప్పుడు మనం ఫ్లవర్ బొకేసు, దీపాలు ఇవి తీసుకోవాలి. ఇవి మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఈ ఎడిటింగ్లో. సో నేనైతే దీంట్లోకి వెళ్తున్నాను. తర్వాత పిక్చర్స్లోకి వెళ్ళాను. పిక్చర్స్లోకి వెళ్ళిన తర్వాత మనకి అయితే ఇమేజెస్ వస్తాయి. సో ఆ ఇమేజ్ తీసుకున్నాను చూడండి. ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి, పిక్చర్స్లో కాదనుకుంటా డౌన్లోడ్స్లో ఉండాలనుకుంటా చూస్తాను చూడండి. డౌన్లోడ్స్లో ఎక్కడ ఉండాలి, ఓకే. సో గాయస్ ఈ డౌన్లోడ్స్లో కూడా లేవనుకుంటున్నాను. సో చూస్తున్నాను. సో నేనైతే ఇచ్చాను అనమాట, ఖచ్చితంగా ఇచ్చాను. సో డౌన్లోడ్స్లో కూడా లేవనుకుంటున్నా. రీసెంట్గానే చేసింది, కాకపోతే ఇవన్నీ లోడ్ ఎక్కువైపోయి పోయి ఉండాలి. సో నేనైతే ఫోటో రూమ్లో చూసుకున్నాను చూడండి ఒకసారి. ఫోటో రూమ్లో అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను. ఫోటో రూమ్లో అయితే అదృష్టం కొలది మనకు ఒకటైతే దొరికింది. అదేంటంటే ఫ్లవర్ బొకే దొరికింది. హ్యాంగింగ్ అది దియాస్ అయితే దొరకలేదు. సో ఆ దియాస్ కూడా పెట్టుకొని ఇలా పెట్టుకున్న తర్వాత సో దీనికి ఏం చేస్తారంటే కొంచెం షార్ట్ అప్లై చేసుకోండి. చూసుకొని మీకు ఎలా కనిపించిందో షార్ట్ అప్లై చేసుకోవాలా వద్దనిపించేది చూసుకొని. సో నాకైతే అప్లై వద్దనిపిస్తుంది, ఇలాగే ఉంచుకొని బాగుంది. సో చూడండి నేను మళ్ళీ దాంట్లోకి వెళ్తున్నాను. అప్లై చేసుకున్నాను, టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. సో తర్వాత ఇక్కడ ఒక దీపం, ఇక్కడ ఒక దీపం, ఇక్కడ పేరు రాసుకొని ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు నీట్గా వచ్చిందో. నేను మళ్ళీ మళ్ళీ ఇంకా చేయాలంటే ఇంకా చేయొచ్చు, కాకపోతే మీకు టైం వేస్ట్ అవుతుంది అనమాట. అంటే టైం అనేది చాలా నాకు జీబీ వేస్ట్, మీకు టైం వేస్ట్ అనమాట. ఇంకా చిన్న చిన్న కరెక్షన్స్ కానీ ఇవన్నీ చేసుకొని ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా నీట్గా వచ్చిందో. ఇక మీకు ఇది దినకర్మ అనేది మీకు PNG రూపంలో ఇస్తానండి. సో ఈ దినకర్మ అనేది చూసారు కదా, ఈ దినకర్మ మీకు PNG రూపంలో ఇస్తాను. ఇదైతే మీరు యాడ్ చేసుకోవాలి. ఇది ఈ బ్యాక్గ్రౌండ్ వెనకాల రోజెస్ ఇవన్నీ మీకు ఇస్తాను. ఇదొకటి.
ఈ PNG ఒకటి, వెనకాల రెండు బ్యాక్గ్రౌండ్లు, ఇవి మాత్రం మీకు ఇస్తాను. మిగతా అన్ని మీరు యాడ్ చేసుకోవాలి. చూసుకోండి, మీకు అన్నీ చూసుకోండి ఎలా యాడ్ చేసిన అనేది సింపుల్గా చెప్పాను అనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.